నెల్లూరు జిల్లా జనసేన పార్టీ లీగల్ సెల్ కార్యాలయం ప్రారంభం. నెల్లూరు నగరంలోని స్థానిక రమేష్ రెడ్డి నగర్ నందు జనసేన పార్టీ నెల్లూరు జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు చదలవాడ రాజేష్ తమ కార్యాలయం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల జనసైనికులకు ఏదైనా న్యాయ సంబంధించి సమస్యలుంటే తమ కార్యాలయం ద్వారా పరిష్కరించుకోవచ్చని, జనసైనికులకు వీర మహిళలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరారు. తదనంతరం సర్వేపల్లి నియోజకవర్గం జనసేన సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాలు జనసైనికులపై మోపడ్డ అక్రమ కేసుల కొరకు చదలవాడ రాజేష్ ఎంతో కృషి చేశారని, జిల్లాలో ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా లీగల్ సెల్ అధ్యక్షుడు చదలవాడ రాజేష్ను సంప్రదించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో జనసైనికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చదలవాడ రాజేష్. నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ లీగల్ సెల్ అధ్యక్షుడిని. ఈరోజు మన నెల్లూరు టౌన్లో రమేష్ రెడ్డి నగర్ ఫతేఖాన్పేటలో నేను జనసేన లీగల్ సెల్ ఆఫీస్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం, నేను ఈ ఆఫీసుని ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశం, చాలామందికి నేను చాలా దూరంగా వేదాయపాలెం వైపు ఉంటున్నాను, కానీ చాలామంది దగ్గరలో ఉండాలని మన జన సైనికులు కానీ మన కార్యకర్తలు కానీ అడగటం జరిగింది. దానికి గాను ఈరోజు మనం టౌన్లో దగ్గరలో, అంటే ట్రాన్స్పోర్టింగ్ దగ్గరగా ఉండటం కోసం ఫతేఖాన్పేటలో ఈరోజు నేను ఈ జనసేన లీగల్ సెల్ ఆఫీస్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అందరికీ అందుబాటులో ఉండి మన జిల్లాలో ఎవరున్నా కూడా వచ్చి మన పార్టీ ఆఫీస్కి వచ్చి మన జనసేన లీగల్ సెల్ ఆఫీస్కి రావచ్చు అని చెప్పి నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఎవరికి ఏ విధమైన సలహాలు కావాలన్నా ఏది కావాలన్నా మన ఆఫీస్కి నేరుగా వచ్చేయచ్చు. అదేవిధంగా బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి ట్రాన్స్పోర్టింగ్ కూడా ఈజీగా ఉంటుంది. దాని కొరకై ముఖ్యంగా నేను ఈ లీగల్ సెల్ ఆఫీస్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి జనసేన జన సైనికులందరికీ నేను తెలియజేసేది ఏమంటే, లీగల్గా మీకు ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ టైం అయినా సరే నన్ను సంప్రదించవచ్చని తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆఫీసు అడ్రస్ కూడా నేను లొకేషన్ మీకు షేర్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళు ఈ లొకేషన్కి వచ్చి వాళ్ళ యొక్క కావాల్సిన సలహాలను తీసుకోవచ్చని కూడా సభాముఖం ద్వారా ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇంకా మనం జనవాణి కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టి ప్రజలకి ఇంకా దగ్గరగా ఉండి వాళ్ళకి కావాల్సిన న్యాయ సలహాలు కూడా మేము అందిస్తామని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక్కొక్క అడ్వకేట్ని అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ నియోజకవర్గంలో మండలంలో కూడా అంటే ప్రజలకి దగ్గరగా ఒక్కొక్క లాయర్ని కూడా అపాయింట్ చేసి ఆ మండలంలో ఉన్న సమస్యలు కూడా అక్క మా లాయర్ గారి ద్వారా దృష్టికి తీసుకొస్తే దాన్ని కూడా మేము ఈ జనవాణి కార్యక్రమంలో క్లియర్ ఏమన్నా సమస్యలు ఉంటే క్లియర్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి మన జన సైనికులు కానీ, నా జిల్లా జన సైనికులు కానీ ప్రతి ఒక్కరు ఈ అడ్రస్కి మన జనసేన nellore town address legal cell ఆఫీస్కి వచ్చి మీకు కావాల్సిన సలహాలు కానీ కేసులు కానీ నన్ను నా ఆఫీస్కి వచ్చి సంప్రదిస్తారని ఈ సభాముఖంగా నేను తెలియపరచడం జరుగుతుంది.
ఈరోజు జనసేన పార్టీ లీగల్ సెల్ పార్టీ కార్యాలయం ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు ఫిజికల్గా ఒక పార్టీని ప్రారంభించారని పేరుకే కానీ గత ఐదు సంవత్సరాల నుంచి మాకు ఎంతో అండదండగా ఉన్న రాజేష్ అన్న గారికి ఈ యొక్క మీడియా ముఖంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంతవరకు జరిగిన ఈ ఐదు సంవత్సరాల నుంచి ఆయన మాకు ఎంతో అండదండగా ఉన్నారు. ఈ రోజున జనసేన పార్టీ జిల్లా అధ్యక్షత లేనప్పటికీ కూడాను ఆయనే మాకు వెన్నుముకగా ఉండి ఒక జిల్లా అధ్యక్షుడిగా లీగల్ సెల్లే కాదు ప్రత్యక్ష రాజకీయాల్లో పరోక్ష రాజకీయాల్లో మాకు ఎంతో అండదండగా ఉన్నారు, సలహాలు ఇస్తున్నారు. ప్రతి పది నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరికి ఆయన సహాయం పొందిన వాళ్ళే. ఈరోజు ఆ రాజకీయంగా కావచ్చు, రాజకీయం కాకపోవచ్చు, అందరూ సహాయపడ్డారు. అందులో నేను ఒకరిని కూడా ఉన్నాను, అందులో సురేష్ గారు ఒకరు ఉన్నారు. మైనార్టీస్ ఈరోజు మైనార్టీ తరఫు నుంచి ముఖ్యంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే పది నియోజకవర్గాల్లో ఈ యాభై నాలుగు డివిజన్లో అందరినీ కూడా మైనార్టీస్ని కలుపుకొని పోయి ఆయన యొక్క తోడుగా ఉంటూ ఆయన బలాన్ని మేము తీసుకుంటూ పార్టీకి ఇంకా బలంగా పనిచేస్తున్నామని తెలియజేస్తున్నాం. జై జనసేన.
నెల్లూరు జిల్లా జనసేన పార్టీ లీగల్ అధ్యక్షులుగా మన చదలవాడ రాజేష్ అన్న గారు ఏదైతే గత వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల పాటు నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాల్లో కూడా ఎప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే పోలీస్ స్టేషన్లో కేసుల గురించి అనేక విధాలుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమయం చూసుకోకుండా అర్ధరాత్రైనా అపరాత్రైనా సరే వాళ్ళని కాపాడడం కోసం ఆయన ఒక రక్షణ కవచం లాగా ఈ నెల్లూరు జిల్లాలో లీగల్ సెల్కి సంబంధించి రాజేష్ అన్న మా అందరినీ కూడా కాపాడడం జరిగింది. అయితే ఈరోజు ఆయన లీగల్ సెల్ ఆఫీస్ను ఓపెన్ చేసి ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే ఆఫీస్కి రావచ్చు, లేదంటే కోర్టులో ఉంటాను కోర్టుకు రావచ్చు, లేదు అర్ధరాత్రి మీకు ఏదైనా ఇబ్బంది పోలీస్ స్టేషన్లో ఉంటే పోలీస్ స్టేషన్లు కూడా వచ్చేదానికి ఆయన సిద్ధం అని చెప్పి ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో జన సైనికులని కాపాడడంలో ఆయన చేసినటువంటి కృషి మేము మర్చిపోలేనిది. కాబట్టి ఇదే విధంగా ఇంకా ఉన్నత స్థాయికి వెళుతూ పవన్ కళ్యాణ్ గారి గుండెల్లో ఆయన ఇంకా చిరస్థాయిగా ఆయన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఇదే విధంగా మమ్మల్ని అందరినీ కూడా ఇంకా కాపాడుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అనేక కేసులు ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో అనేక అక్రమ కేసులు, అక్రమ దాడులు వీటన్నిటిని కూడా ఖండించి ఎదురు నిలబెట్టి జన సైనికులకి లీగల్ సెల్ అండగా ఉంది, జనసేన పార్టీకి లీగల్ సెల్ ఇంత అండగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టం చేసినటువంటి వ్యక్తి మా రాజేష్ అన్న. కాబట్టి వారికి నిజంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక ఆఫీస్ పెట్టి మెయింటైన్ చేయడం, ఇక్కడ నుంచి కూడా ఎవరికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే ఆఫీస్కి రండి, మీ దగ్గరికి కూడా నేను వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పది నియోజకవర్గాలు కూడా లీగల్ సెల్కి సంబంధించి అనేక విధాలుగా జన సైనికులకి సూచనలు సలహాలు ఇస్తూ ఆయన ముందుకు నడిపించడం జరిగింది. అదే ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు వెళ్తాం. అదేవిధంగా ఏ రాజకీయ పార్టీ కూడా లీగల్ సెల్ అనేది చాలా ప్రధానం. కానీ జనసేన పార్టీకి లీగల్ సెల్ ఒక ఎన్నుముకలాగా పనిచేసింది ఐదు సంవత్సరాల పాటు. నిజంగా లీగల్ సెల్ లాయర్లందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి మీ యొక్క కృషి, మీ యొక్క శ్రమ ఈరోజు ఉమ్మడిగా ఏదైతే అధికారంలోకి రావడంతో పాటు అనేక సమస్యలను పరిష్కరించేదానికి మాపై మాపై పెట్టిన కేసులన్నింటినీ కూడా పరిష్కరించేదానికి మీరు చేసిన కృషి మరువలేనిదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే మన రాజేష్ అన్న లీగల్ సెల్ ఆఫీస్ ఓపెన్ చేశాడో ఆఫీస్కి వచ్చి మీకు సంబంధించినటువంటి వివరాలు ఏదైనా ఉంటే ఆయన ద్వారా తెలుసుకొని ఇంకా మనం బలంగా ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.